చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదరుకుప్పం మండలంలో దేవలంపేట గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించిన వారి గంటల యోధుడు నిందితుడిగా అరెస్టు చేశారు. నూతన విగ్రహం ప్రభుత్వం విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ నుంచి నూతన అంబేద్కర్ విగ్రహాన్ని పునర్నిర్మించనున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ కూటమి నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Chittoor MP Daggumalla Prasadarao, Gangadhara Nellore MLA doctor VM Thomas, Puthalapattu MLA doctor Muralimohan, Madakasira MLA MS Raju, Sullurpeta MLA Nelavayi Vijayasri పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కుల, మత, జాతిని విద్వేషాలకు రెచ్చగొట్టే ఉద్దేశంతో వైకాపా పార్టీ నాయకులు ఇలాంటి పనులు చేస్తున్నారని, ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేసి ఈ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని స్పష్టం చేశారు. ఇక చేసిన వారు ఎంతటి వారైనా శిక్షకు అర్హులని, అలాంటి వారిని ఎప్పటికైనా అరెస్టు చేస్తామని, రాజ్యాంగ నిర్మాత పెట్టిన భిక్షతోనే తాము ఈ స్థాయిలో ఉన్నామని, ప్రజలను వారికి ఇచ్చిన రాజ్యాంగ హక్కులతో జీవిస్తున్నారని, అంతటి ఉన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని ఇలా ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసమని, ఇలాంటి నీచ రాజకీయాలు మానుకోవాలన్నారు.
కలిగినటువంటి ఒక పౌరురాలు, ఒక బాధ్యతాయుతమైనటువంటి సమాజం పట్ల అంకిత భావం కలిగినటువంటి ఒక వ్యక్తి ఒక ఉన్నతమైనటువంటి హోదాలో ఉంటే ఎలా ఉంటుందని తెలియజెప్పే నిజ రూపం అనితమ్మ. ఈ సంఘటన పట్ల అనునిత్యం పోలీసులు డైరెక్ట్ చేస్తూ ఎవరైనా వదలొద్దు, ఇది మా ఆత్మగౌరవం అని చెప్పి అనునిత్యం తెలుసుకుంటూ ఇక్కడికి రావాలన్నటువంటి ఆలోచన కలగడమే మన పట్ల, మన సమాజం పట్ల, అంబేద్కర్ గారి ఆలోచన పట్ల ఆమెకున్నటువంటి గౌరవము, బాధ్యతని తెలియజెప్తుందని తెలియజేస్తూ వారికి మరొకసారి హృదయపూర్వకంగా ఈ ప్రాంత వాసుల నుంచి, చిత్తూరు జిల్లా ప్రజానీకం నుంచి స్వాగతం పలుకుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి డెడికేషన్కి, కమిట్మెంట్కి, ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి పట్ల మీకున్న నమ్మకానికి, అదేవిధంగా అంబేద్కర్ గారి పట్ల మీకున్న గౌరవానికి, మరి ముఖ్యంగా మీ ఎంపీ గారి మీద, మీ ఎమ్మెల్యే గారి మీద మీకున్న అపారమైన నమ్మకానికి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నేను వచ్చేసరికి పెద్ద వర్షం, ఈ వర్షంలోని మనం అనుకున్న విషయం కంపల్సరీగా ప్రజలకు తెలియజెప్పాలి, అది ఎలా జరుగుతుంది అనేది నేను కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండేటప్పుడు 5 నిమిషాలు వర్షం పడుతుండగా మేము స్టేజ్ మీదకి వస్తే ఇప్పుడు ఉన్న జనాలందరూ కూడా ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి నుంచున్నారు. ఆ నుంచున్నప్పుడే అనుకున్నా, ఎస్ ప్రజలు.
ఈ దేశం ఉత్పత్తి చేసినలో లేకపోతే ఈ దేశం జన్మనిచ్చిన మహాపురుషుల్లో ప్రథముడు బిఆర్ అంబేద్కర్. అట్లాంటి వ్యక్తిని మనం అందరం కులాల తారతమ్యాలు లేకుండా, జాతుల తారతమ్యాలు లేకుండా, భాషల తారతమ్యాలు లేకుండా అవమానించుకుంటే మనల్ని మనం అవమానించుకున్నట్టే, మానవత్వాన్ని కోల్పోయిన వాళ్ళం అవుతాం. అది మాత్రం మనం చేయొద్దు ఇక ముందు. అది కూడా చిత్తూరులో జరగడం చాలా బాధాకరం. దేశంలో చాలా జరుగుతున్నాయి, చెప్పులు వేస్తారు, చేయి కట్ చేస్తారు, కానీ ఆయనకి ఎప్పుడు కూడా తగలబెట్టిన సందర్భం దేశంలో జరగలేదు. అది మన చిత్తూరుకి వచ్చింది. కాబట్టి అందరం కేరుకు తీసుకోవాలి. అన్ని కులాలు ఆయన అందరి కోసం పనిచేశాడు కాబట్టి అందరం కూడా ఆయన్ని కాపాడాలి, ఆ గౌరవం కాపాడాల్సిన బాధ్యత మనం తీసుకున్నామని మీకు విజ్ఞప్తి చేస్తూ, మన మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది, మన హెచ్ఎం గారిని మనం పిలుచున్నాం, ఆమెకు అవకాశం ఇద్దాం. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.
ఒక దళిత డాక్టర్ని హింసించి అమ్మాయిని అసభ్యకరంగా ఫోటోలు చిత్రించి అమ్మాయిని వీడియో తీసి అనితాని, డాక్టర్ అనిత అనే ఒక దళిత అమ్మాయిని అంత హింసించేస్తే ఇదే నారాయణ స్వామి ఎక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ కానీ అమ్మాయికి అండగా అట్లీస్ట్ ఒక చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఈయన దళితులను ఆదుకునేది, ఈ పెద్ద మనిషి దళితులను ఆదుకుంటాడు. అదేవిధంగా చూసారంటే కోవిడ్లో దళితుల్లో డాక్టర్ అవడమే పెద్ద విషయం. దళితుల్లో డాక్టర్ అవడం ఎంత పెద్ద విషయం అంటే చదువుకోవడమే పెద్ద విషయం. ఒక మంచిగా చదువుకునే ఒక డాక్టర్ అయితే కోవిడ్లో ఒక మాస్క్ అడిగితే ఆయన్ని సైకో అని చెప్పి, ఆయన మెంటల్ అని చెప్పి ఆయన కొట్టి చంపేశారు. ఇది మీరు చేసిన, డాక్టర్ సుధాకర్ చేసిన, మీరు చేసిన రాజకీయం. అదేవిధంగా పుంగనూరులో దళిత అబ్బాయి ఓం ప్రకాష్ అనే అబ్బాయి లిక్కర్ బాగలేదు, క్వాలిటీగా లేదు అని చెప్పి తిడితే నైట్ నైటే లేపేశారు. ఇది మీరు చేసే రాజకీయం. అదేవిధంగా పాదిరికుప్పంలో నారాయణ స్వామి బెనిఫిట్ కోసం, ఆయన ఎమ్మెల్యే అవ్వడం కోసం ఒక దళిత కాలనీ మొత్తం కూడా కాల్పిచ్చేశాడు. ఈయన చెప్తాడు, నేను దళితుడు, నేను వచ్చి నిజాయితీపరుడు, నేను ఎక్కడగా అక్రమం చేయలేదు, లిక్కర్ స్కామ్లో 3,500 కోట్లు నీ వాటాన్ని మీ కూతుర్లందరికీ పంచిపెట్టలేదా? ఒక ఎస్సీని ఇక్కడెక్కడన్నా డెవలప్ చేసావా? మీకు మీ వైఫ్కే జెడ్పీటీసీ ఇప్పించుకున్నావు. ఇది నీలాంటి బీసీ వస్తే మార్పించుకొని ఎస్సీగా మార్పించుకొని మీ వైఫ్కే ఇచ్చావు. అదే మీ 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 జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గత గవర్నమెంట్లో మీ ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే కూడా ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండే నువ్వు ఎక్కడ కూడా ఒక మాట కూడా మాట్లాడాల. ఇవన్నీ కూడా మీరు చేసిన అక్రమాలు ఒక్క చోటైనా ఎక్కడైనా దళితుల కోసం మాట్లాడుంటావా? ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని పక్క నుండి నువ్వు నిప్పు పెడితే ఇంతమంది మేము వచ్చాం.
మీకు సవాల్ విసురుతున్నాం, నువ్వు మగోడైతే నిజంగా మమ్మల్ని టచ్ చేయి, దాని తర్వాత అంబేద్కర్ గారికో లేదంటే వేరే స్టాచ్యూకు నువ్వు వెళ్ళు. ఇది నీకు ఫస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం. నెక్స్ట్ టైం మర్యాదగా నడుచుకో. ఇలాంటి రాజకీయ చిచ్చు చేసావంటే, చిచ్చులు పెట్టావంటే మా దళితుల మధ్య కరెక్ట్గా ఉండదు, గట్టిగా వార్నింగ్ ఇస్తున్నామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూసారంటే కుప్పం తర్వాత హైయెస్ట్ డెవలప్మెంట్ మన జీడి నెల్లూరులోనే జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. నేను కూడా గట్టిగా కష్టపడి 500 బిలియన్ టర్నోవర్ కంపెనీ పాలీహౌస్ కంపెనీతో మాట్లాడి ఇక్కడ 1000 ఎకరాలతో 1000 కోట్లతో ఇండస్ట్రీ తీసుకొస్తున్నాను. దాన్ని కూడా ఈ నారాయణ స్వామి వెళ్ళి ఎస్సీలందరినీ ఎగ్గొట్టి కేసు పెట్టించండి, ఇక్కడ ఇండస్ట్రీ రాకూడదు అంటాడు. సో ఇతని బాధ ఏంటంటే దళితులందరూ కూడా థామస్ వెంటే ఉన్నారు, దళితులందరూ కూడా కూటమి ప్రభుత్వం వెంటే ఉన్నారు కాబట్టి మళ్ళా ఎలాగైనా చిచ్చులు పెట్టి మళ్ళా ఎమ్మెల్యే అయిపోవాలని చూస్తున్నాడు. నీకు ఎమ్మెల్యే టికెటే ఇవ్వలేదు, నువ్వు పనికిరావని చెప్పి మీ కూతురికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి దీంతో 75 సంవత్సరాలు అయిపోయింది. ఏదో గుడియో చర్చో చూసుకొని ఆడపోయి ప్రసాదం తినేసి ప్రశాంతంగా ఉండాలని ఇలాంటి పనికి మాలిన.